ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి. 75వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే గర్వము నాశనమునకు ముందు నడుస్తుందని వాక్యము సెలవిస్తుంది. గర్వము వల్ల నాశనమైన అనేక మందిని చరిత్రలో మనము గమనించగలము. ప్రియులారా, పాపము ఏదేను తోటలో నుండి అవ్వ వలన రాలేదు. నాశనము లేదా పాపము ముందే పైన జరిగింది. లూసిఫర్ గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము తేజో నక్షత్రము వేకువ చుక్క ఈ లూసిఫర్. దేవుని కంటే కొంచెము తక్కువగా దేవదూతలకి అధికారిగా ఉన్నటువంటి ఈ లూసిఫర్ నేనే దేవుడని ఎందుకు కాలేను అని గర్వపడ్డాడు. ఆ గర్వ ఫలితమే ఈ లోకానికి సాతానుగా క్రిందికి త్రోసివేయబడ్డాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా లూసిఫర్లా నేనే గొప్పవాడిని, నేనే జ్ఞానవంతుడిని, నేనే గొప్ప అధికారిని అని గర్వపడుచున్నావా? అయితే జాగ్రత్త, ఎందుకంటే నాశనానికి చాలా దగ్గరగా ఉన్నావన్నమాట. అందము, ఆస్తి, అంగబలముతో విర్రవీగుచున్నావా? అయితే జాగ్రత్త, నాశనానికి అతి దగ్గరగా ఉన్నావన్నమాట. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో కూడా నీలా గర్వముతో విర్రవీగిన అష్షూరు రాజును, ఐగుప్తీయులను, యూదావారు, యెరూషలేము ప్రజలు, మోయాబీయులు, యాకోబు సంతతి వారి గర్వము అణిచిన దేవుడు ఈ రాత్రి ఒకవేళ నువ్వు గర్వపడుచున్నట్టయితే నీ గర్వాన్ని కూడా అణిచివేస్తాడు అన్న విషయము మర్చిపోవద్దని ప్రార్థనాపూర్వకముగా విజ్ఞాపన చేయుచున్నాను. ప్రియులారా, గుత్తులు గుత్తులుగా ఒక బొప్పాయి చెట్టు నిండి ఉంది. చెట్టు పక్కనే చిన్న మొక్క ఉండుట చూసి, నీ యొద్ద ఏమీ లేదు, నీ దగ్గర అది లేదు, ఇది లేదు అని హేళన చేసి మాట్లాడింది ఆ నిండుగా ఉన్న బొప్పాయి చెట్టు. పెద్ద గాలితో కూడిన వర్షము వచ్చేసరికి ఆ నిండుగా ఉన్న బొప్పాయి చెట్టు పడిపోయింది. కానీ ఆ పక్కనే ఉన్న చిన్న మొక్క అయితే తనకు ఉండిన ఆ కొద్దిపాటి బలముతో అలాగుననే ఆ గాలి తుఫాను వర్షమును ఎదుర్కొని, ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అనేక సందర్భాల్లో దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలను ఇతరులకు చూపించి వాళ్ళను హేళనగా మాట్లాడుతుంటాం. ఒక విషయం గుర్తుంచుకోవాలి, దేవుడు మనకిచ్చే ఆశీర్వాదములను బట్టి ఇతరులకు ప్రయోజనకరముగా జీవించాలి తప్ప వాటిని చూపించి ఇతరుల మనస్సును నొప్పించుటకు లేదా హేళన చేయుటకు మనమెప్పుడూనూ తలంచకూడదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అనేక మంది పిల్లలను కని పెంచిన పెనిన్నా పిల్లలు లేని హన్నాను హేళనగా చూసి మనస్సును నొప్పించింది. హన్నా యొక్క కన్నీరును చూసిన దేవుడు ఆమెకు ఒక బిడ్డను అనుగ్రహించాడు. ఆ బిడ్డను ఇశ్రాయేలీల ఉజ్జీవమునకు దేవుడు వాడుకొని రాజులను అభిషేకించే ఉన్నత పనిని దేవుడు ఆ బిడ్డకు అప్పగించాడు. కానీ పెనిన్నా యొక్క పిల్లల పేర్లు కూడా మనకు తెలియదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ పిల్లల యొక్క ఎదుగుదలకు దీవెనకు మీరే ఆటంకముగా ఉండిపోవద్దు. పెనిన్నా యొక్క గర్వపు మాటల వలన ఆమె యొక్క పిల్లలు వాడబడలేదు. ఒకవేళ మన పిల్లల యొక్క తలాంతులు దేవునికి ఇతరులకు ప్రయోజనకరముగా వాడబడకపోతే దాని కారణం మన యొక్క గర్వమే కారణము కావచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు గర్విష్ఠులను ఎదిరించే దేవుడు. అదే సమయంలో నా యొద్ద చెప్పుకోదగిన కార్యములు ఏమీ లేదు అని బాధపడుతున్న వారికి తన యొక్క కృప ఎనలేని ప్రేమను కుమ్మరించి వాళ్ళను వాడుకొనుటకు ఆయన సమర్థుడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ సంతతి వారికి దీవెనకరముగా ఉండాలి అంటే గర్వము అనేది మనలో నుండి తీసివేయాలి. ఎవరిని అశ్రద్ధ చేసి మన ఆశీర్వాదములను పోగొట్టుకొనకుండా ఉందాం. అదే సమయంలో హేళనగా ఎంచబడిన వారు ఇతరుల యొక్క మాటల వలన నిరుత్సాహపడి ఒంటరిగా వెళ్ళి దేవుని సన్నిధిలో హృదయాన్ని అప్పగించుట చూస్తున్నాం. అంతరంగములో మనము కార్చే కన్నీరును చూసే దేవుడు ప్రత్యక్షముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, గర్వపు జీవితము క్రైస్తవ జీవితము కాదు. క్రైస్తవులు అన్ని విషయాలలో మాదిరిగా ఉండాలి. దేవుడే స్వయముగా పరిశుద్ధ లేఖన భాగములో చెప్పాడు, గర్వపడకుడి అని. ఎందుకంటే గర్వము దేవునికి అసహ్యము. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు తెలియకుండా ఇన్నేళ్లు గర్వముతో బ్రతుకుతున్నామేమో. ఒక్కసారి ఈ రాత్రి మనల్ని మనము పరీక్షించుకుందాం. దేవునికి అసహ్యమైన గర్వమును విడిచిపెడదాం.
అష్షూరు రాజు గర్వించెను, అతని గర్వమును బట్టి శిక్షించెను. కాని హిజ్కియా గర్వము విడిచి తగ్గించుకొనెను కాబట్టి యెహోవా కోపము వారి ప్రజల మీద రాలేదు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరే ఆలోచించుకోండి. గర్వమును విడిచి రక్షించబడతారో, గర్వముతో నాశనమును పొందుతారో మీ ఇష్టం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము కూడా గర్వమును విడిచి మంచి హృదయము కలిగిన వారిగా జీవించలాగున మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, నీ బలమైన వర్తమానము ద్వారా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడి మమ్మలను స్థిరపరిచి బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మాలో పాపమున్నప్పుడు మేము అపరాధ భావముతో నలిగిపోతాం. అయ్యా, మేము చేసిన తప్పులు ఎవరికైనా తెలిసిపోతాయో ఏమో అని భయపడిపోతూ ఉంటాం. మాకు మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. అలాంటి ప్రశాంతత లేని జీవితము మాకొద్దు నాయనా. అయ్యా, ఈ రాత్రి మీ రక్తములో కడగబడి మేము నీతిమంతులాగా తీర్చబడలాగున మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్వముతో యెహోవా కార్యము తెలుసుకోలేకపోవుదురు అని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారం మాలో ఈ రాత్రి ఎవరిలోనైనా గర్వ స్వభావము ఉన్నట్లయితే దాన్ని పూర్తిగా మేము విడిచిపెట్టుకుని నీ పరిశుద్ధ వాక్యానుసారముగా మా జీవితాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను దర్శించి ముట్టి శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షల బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ రాత్రి ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తున్నాయి. అయా, లాంటి ప్రతి కుటుంబాన్ని రాత్రి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని దర్శించుమని వేడుకొనుచున్నాం. దేవా, వారి కుటుంబాలలో వారి వైవాహిక జీవితాల్లో ఉన్న ప్రతి సాతాను బంధకాలను తొలగించి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలన్నిటినీ మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.